విశాఖలో YCP corporator MLA Vasupalli Ganesh Kumar పై కార్పొరేటర్లు తిరుగుబాటు జెండా ఎగరేశారు. ఈసారి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యేగా వాసుపల్లి నిలబడితే తాం పనిచేసేది లేదంటూ ఖరాఖండిగా ప్రకటించారు. ఆయన టీడీపీ వాళ్లకే ప్రాధాన్యం ఇస్తున్నారని, వైసీపీలో గెలుపొందిన తమను పట్టించుకోవట్లేదని ఆరోపించారు. నిన్న సమావేశమైన 8 మంది కార్పొరేటర్లు వైసీపీ అధిష్టానానికి ఒక లేఖ కూడా రాశారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి రంగంలోకి దిగారు. విశాఖలో YCP corporator MLA Vasupalli Ganesh Kumar పై కార్పొరేటర్లు తిరుగుబాటు జెండా ఎగరేశారు. ఈసారి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యేగా వాసుపల్లి నిలబడితే తాం పనిచేసేది లేదంటూ కూడా కరాఖండిగా ప్రకటించారు వారు. ఆయన టీడీపీ వాళ్లకే ప్రాధాన్యం ఇస్తున్నారని, వైసీపీలో గెలుపొందిన తమను పట్టించుకోవట్లేదని కూడా ఆరోపిస్తున్నారు. నిన్న సమావేశమైన 8 మంది కార్పొరేటర్లు వైసీపీ అధిష్టానానికి ఒక లేఖ కూడా రాయడం జరిగింది. అయితే పరిస్థితి చేయి దాటిపోవడంతో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి రంగంలోకి దిగినట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ వాసు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ వాసు, ఎమ్మెల్యేగా వాసుపల్లి నిలబడితే పనిచేసే లేదని కూడా కార్పొరేటర్లు తిరుగుబాటు జెండా ఎగురవేసినట్లుగా తెలుస్తోంది. ఏంటి డీటెయిల్స్?
దానికి దక్షిణ నియోజకవర్గంలో గత కొంతకాలంగా కూడా ఎమ్మెల్యేకి కార్పొరేటర్లకు కూడా పడటం లేదు. రెండు వర్గాలుగా విడిపోయి ఎమ్మెల్యే వర్గం ఒకటి, కార్పొరేటర్ వర్గంగా విడిపోయి కూడా విభేదాలు పడుతున్నారు. ఇప్పటికే ఈ నేపథ్యంలో ఇప్పటికే వాసుపల్లి మీద 2 సార్లు పోస్టులు కూడా గెలిచాయి. ఆయన టీడీపీలో గెలిచి వైసీపీలోకి రావడం జరిగింది. వైసీపీలోకి వచ్చినప్పుడు కూడా ఆ టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారని వైసీపీ వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తడం జరిగింది. మొత్తం దక్షిణ నియోజకవర్గంలో 11 మంది కార్పొరేటర్లు ఉండగా ఒక ఇద్దరు ఇండిపెండెంట్ వాళ్ళు కూడా వైసీపీలో చేరారు. దాంతో 11 మంది అయ్యారు. 11 మందిలో ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా వాసుపల్లితో పడక వెళ్ళిపోయి జనసేనలో చేరిపోయారు. మిగిలిన వాళ్ళు కూడా 9 మందిలో 8 మంది నిన్న ఒక హోటల్లో రహస్య సమావేశం నిర్వహించి వాళ్ళందరూ కూడా అధిష్టానంగా ఒక లెటర్ రాశారు. వాసుపల్లి వైఖరి వల్ల మేము విసిగి వెక్సారిపోతున్నాం, మేము ఉండేది లేదు పార్టీలో, ఇప్పుడు కనుక తిరిగి ఆయనకే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మాత్రం మేము పనిచేయమని చెప్తున్నారు. ఎందుకంటే దక్షిణ నియోజకవర్గం చాలా కీలకమైంది, టీడీపీకి కంచుకోటగా ఉండేది. అందులో భాగంగానే వాసుపల్లి గతంలో అక్కడి నుంచి గెలిచారు. ఈ నేపథ్యంలో వైసీపీలో ఒకరు వచ్చారు. ఇప్పుడు వైసీపీ టికెట్ మీద మళ్లీ గెలిచేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి గెలిచిన కార్పొరేటర్లు అందరూ కూడా మొత్తం 8 మంది కూడా మేము ఆయనకి సపోర్ట్ చేసేది లేదు, ఆయనకి మాత్రం టికెట్ ఇస్తే మేము మాత్రం సపోర్ట్ చేయమని కూడా బహిరంగంగానే ప్రకటించడం జరిగింది. ఒక లేఖ కూడా విడుదల చేశారు. ఇప్పటికే దఫాలుగా ఈ విభేదాలపై సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో, గతంలో విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో కూడా మీటింగ్లు ఏర్పాటు చేసి సర్ది చెప్పినప్పుడు కూడా విభేదాలు వినటం లేదు. కార్పొరేటర్లు అందరూ కూడా మొత్తం ఒకళ్ళు కాదు, మొత్తం ఆ నియోజకవర్గంలో ఉన్న కార్పొరేటర్ అందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి వాసుపల్లిని వ్యతిరేకిస్తున్నారు. వాసుపల్లి టికెట్ ఇస్తే మాత్రం మేమంతా గెలిపించేలేదు కూడా చెప్తున్నారు. దీనిపై వాసుపల్లి కూడా ఏమీ స్పందించినప్పుడు కూడా సుబ్బారెడ్డి ఇమీడియట్ గా ఆయన అయితే రంగంలో దిగారు. మొత్తం రెండు వర్గాలను కూడా కూర్చోబెట్టి సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా కార్పొరేటర్లు అయితే ఆ వాసుపల్లికి పోటీ చేయమని ఖరాఖండిగా అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది Janaki.
Right Vasu, thanks for the update.